కొంచెం బయటకు వెళ్ళేటువంటి ప్రక్రియ చేస్తాను. చాలా సందర్భాల్లో చాలా డిబేట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఆ కొనసాగుతున్నటువంటి అప్పుడు చాలామంది చెప్పేటువంటిది ఏంటి అని అంటే, మరణం వచ్చింది బాగానే ఉన్నది, కానీ మరణం ఎందు గురించి వచ్చింది అని నేను బోధిస్తూ ఉన్నాను అని అంటే పాపం వల్ల మరణం వచ్చింది అని అంటున్నాను. అయితే చాలామంది చెప్పేటువంటి ఒక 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 తప్పుడు సిద్ధాంతం ఏంటి అని అంటే, మనుషుల్లో జన్మ పాపము లేదు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. జన్మ పాపము లేదు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. జన్మ పాపము ఎవరికి లేదు అని అంటే ఆదాము అవ్వకు జన్మతః పాపం లేదు. జన్మతః వారికి పాపం లేదు. వారిలో పాపం ప్రవేశించిన ఆ తోడ నుంచి వారి యొక్క జీవితంలో పాపం అనేటువంటిది వచ్చింది. ముందు దేవుడు వారిని చేసినప్పుడు దేవుడు వారిని నిత్యులుగా చేశాడు, దేవుడు వారిని పరిశుద్ధులుగా చేశాడు. అంటే ఆలోచన చేయండి, ఆదామును అవ్వను దేవుడు తాను ఉద్దేశానుసారంగా తాను చిత్తానుసారంగా దేవుడు చేసినప్పుడు వారిని పరిశుద్ధులుగానే దేవుడు చేశాడు. పరిశుద్ధులుగా దేవుడు చేశాడు కాబట్టి వారు పరిశుద్ధులుగా ఉన్నారు. వారి యొక్క బంధం కూడా పరిశుద్ధంగానే ఉంది. దేవుడు ఆదామును అవ్వను చేసి వారిద్దరిని ఐక్యపరిచాడు, ఏకపరిచాడు. ఎలా అనంటే వివాహ సంబంధంలోనికి తీసుకొచ్చాడు. వివాహ సంబంధంలోని తీసుకొచ్చిన తర్వాత దేవుడు బహుశా ఈ మాట అని ఉండుంటాడు, వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కలంకమైనటువంటిది అనే మాట ఖచ్చితంగా మాట్లాడి ఉండుంటాడు. వివాహాన్ని ఆయన పరిశుద్ధంగా ఎంచాడు, పాన్పును కూడా పరిశుద్ధంగానే దేవుడు ఎంచాడు. అది కల్మషము లేనటువంటిదిగా దేవుడు ఉంచాడు. పరిశుద్ధత అనేటువంటిది అప్పటికి ఉన్నది వాళ్ళకి. అయితే ఎప్పుడైతే వారి జీవితంలోనికి పాపం అనేటువంటిది వచ్చిందో, ఎప్పుడైతే వారు ఆ పాప ఫలమును వారు తిన్నారో, వారి యొక్క నరనరాల్లోకి, వారి యొక్క రక్తంలోకి ఏమొచ్చింది అని అంటే పాపం వచ్చింది. చాలామంది ఏమంటారు అని అంటే, ఏమండి దేవుడు వాళ్ళని పరిశుద్ధులుగా ఎంచాడు, మరియు దేవుడు వారికి వాగ్దానం చేశాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి భూమిని లోబర్చుకోండి అని దేవుడు చెప్పాడు. కాబట్టి జన్మ పాపం లేదండి, దేవుడు అందరినీ పరిశుద్ధులుగానే దేవుడు ఈ లోకంలోనికి తీసుకుని వచ్చాడండి. ఈ లోకంలో పుట్టిన వాళ్ళందరూ కూడా పరిశుద్ధులే అనేటువంటి మాటలు మాట్లాడతారు. సమూయేలు 2వ గ్రంథం 22-24లో ఒక మాట ఉంటుంది. సమూయేలు 2వ గ్రంథం 22-24, 22వ అధ్యాయం 24వ వచనం.
దోషక్రియలు నేను చెయ్యనొల్లకుంటిని, ఆయన దృష్టికి యథార్థవంతుడనైతిని. ఈ మాటను పట్టుకుని చాలామంది ఏమంటారు అనంటే, నేను దోషము చేయలేదు కాబట్టి నేను యథార్థవంతుడను, నేను నీతిమంతుడను, నేను పరిశుద్ధుడను అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఆలోచన చేయండి, ఏమండి, ఇప్పుడు పుట్టినటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో వాడు ఏమైనా దోషం చేస్తాడా? వాడేమైనా దోషక్రియలు చేస్తాడా? వాడేమీ చేయడు, వాడేమీ చేయడు. అలాగా దేవుడు అందరినీ పరిశుద్ధులుగా, పవిత్రులుగా, యథార్థవంతులుగానే దేవుడు చేశాడు. కానీ పాపం అనేటువంటిది జన్మతః రాదు అని చాలామంది అంటూ ఉంటారు. అయితే ఆలోచన చేయండి, పాపం అనేటువంటిది ఎప్పుడైతే ఆదాము అవ్వ పాపము చేశారో అప్పుడు నుంచి ఆ తరము తర్వాత తరముకు అది వెంబడిస్తూనే ఉంది. పాపం అనేటువంటిది జన్మతః ఆదాము దగ్గర నుండి పాపం అనేటువంటిది ఖచ్చితంగా మన మీదకు వచ్చింది. ఆలోచన చేయండి, ఒకవేళ దేవుడు అందరినీ యథార్థవంతులుగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా ఈ లోకంలో పుట్టిస్తే యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో పుట్టనవసరం లేదు, పుట్టనవసరం లేదు. ఎందుకంటారేమో, పరిశుద్ధుడైనటువంటి వాడు ఒకడు పుట్టి వాడు మరణిస్తే, ప్రజల కొరకు మరణిస్తే చాలు. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా యథార్థవంతులు, నీతివంతులు, పరిశుద్ధులు అయితే దేవుడు పరిశుద్ధులు జాబితాలో మనల్ని ఈ లోకంలోనికి ప్రవేశపెడితే మనలో ఎవడో ఒకడు రక్తం కార్చి ప్రాణాలు అర్పిస్తే సరిపోయేది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలోనికి రావాల్సినటువంటి అవసరం ఉండేదే కాదు. మరి యేసుక్రీస్తు ప్రభులు వారు ఎందుకు వచ్చాడు? ఎందుకు వచ్చాడు? యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలోనికి రావడానికి గల కారణం ఏంటి? ఆయన ఈ లోకంలోనికి ఏ విధంగా వచ్చాడు అని అంటే ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు. పరిశుద్ధుడిగా వచ్చి ఆ పరిశుద్ధతను మనకిచ్చి మన యొక్క పాప భారాన్ని ఆయన మీద మోసుకొని వెళ్ళిపోవడానికి ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువులు వారు ఈ లోకంలోనికి పరిశుద్ధుడిగా వచ్చారు. ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటారు, ఏమండి, జన్మతః పాపం అనేటువంటిది తరతరములు వెంబడి వస్తూనే ఉందంటున్నారు, మనమందరం పాపులమే అని అంటున్నారు. మరి ఆ కాలంలో ఉన్నటువంటి కన్య మరియ కూడా పాపము కలిగినటువంటిదే కదా. మరి పాపము కలిగినటువంటి ఆ మరియ గర్భంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉన్నాడు. అక్కడ నుండి బయటకు వచ్చాడు అని అంటే ఆయన కూడా పాపాత్ముడే కదా, ఆయన కూడా పాపపు రక్తాన్ని పంచుకుని పుట్టినటువంటి వాడే కదా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ ఆలోచించవలసింది, కన్య మరియ ఆమె వంశపారపర్యంగా స్వాభావికంగా పాపములో నుండి వచ్చింది. కానీ ఆ గర్భములో ఉన్నటువంటి ఆ యొక్క పిండం ఏదైతే ఉన్నదో అది ఆమె వల్ల కలిగింది కాదు, ఆమె రక్తము పంచుకుని పుట్టినటువంటి బిడ్డ కాదు. ఇంకొక విషయం చెప్పనా, మరియా ఎవరితో ఒకరితో ఆమె సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకుని వారిద్దరూ కూడా శరీరము ఒక్కటైనటువంటి సందర్భంలో పుట్టినటువంటి వాడు కాదు యేసుక్రీస్తు ప్రభులు వారు. ఆలోచన చేయండి, అక్కడ ఒక మాట మనకి కనిపిస్తూ ఉంటుంది. నీవు ధన్యురాలువు అన్న మాట తర్వాత నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతివే అంటే ఆలోచన చేయండి, పరిశుద్ధాత్ముని వలన ఆమె గర్భవతి అనేది కానీ ఆమె యొక్క స్వభావ సిద్ధముగా కాలే. అంటే ఆలోచన చేయండి, మరి పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది అని అన్నప్పుడు ఆ బిడ్డలో ఏ విధమైనటువంటి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది? అసలు ఎవరు ఆ గర్భాన్ని పోషిస్తూ ఉన్నారు? ఎవరు ఆ గర్భాన్ని సంరక్షిస్తూ ఉన్నారు అని అంటే దానికి కారకుడైనటువంటి పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది కాబట్టి దాన్ని పోషించేవాడు, దాన్ని సంరక్షించేవాడు అంతా కూడా పరిశుద్ధాత్ముడే. కేవలం మరియ తన గర్భాన్ని అద్దెకిచ్చింది అంతే, అద్దెకిచ్చింది అంతే. మిగిలింది అంతా కూడా దేవుడు చేశాడు. మిగిలింది అంతా కూడా దేవుడు చేశాడు. అందుకనే మాట్లాడేటువంటి మాట ఏంటో తెలుసా? యేసయ్య పరిశుద్ధుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన మరణము, ఆయన పాపము లేనటువంటి వాడుగా, ఆయన నీతిమంతుడిగా, ఆయన యథార్థవంతుడిగా, పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఇది ఆయన వచ్చినటువంటి రీతి.